మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
దాన్ని డాక్టర్స్ బాగా చూసుకుంటారు, నువ్వు వెళ్ళి ఆడు.
ఆరోగ్య బీమా 10 లక్షలకు పెంపు. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఆరోగ్య బీమా ద్వారా 10 లక్షలకు అయితే కేంద్ర ప్రభుత్వం పెంచాలని ప్రయత్నిస్తుంది.
నేను ఇక్కడికి వచ్చింది పోటీలో పాల్గొనడానికో కీర్తి మీద గెలవడానికో కాదు. తన గురించి కొన్ని నిజాలు తెలుసుకున్నాను.
కానీ మనకి ఏపీలో చూసుకున్నట్లయితే ఈ పాటికే ఆల్రెడీ వైఎస్ఆర్ బీమా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అయితే పెంచిందనమాట.
అవన్నీ చెప్పి తనని నాతో పాటు ఇంటికి తీసుకెళ్ళడానికే వచ్చాను. అమ్మాయిలు అబ్బాయిల కంటే ఏ విషయంలోనూ తక్కువ కాదని ఈ లోకానికి చెప్పడానికే నేను ఓడిపోయినా పర్వాలేదని ఈ స్టేజ్ ఎక్కాను.
అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రస్తుతం ఇస్తున్న ఆరోగ్య బీమా 5 లక్షల మొత్తాన్ని 10 లక్షలకు పెంచుతున్నట్లు తెలుపుతుంది.
జీవితంలో కొన్ని విషయాల్లో స్వతంత్రం తెలివితేటలు నాకు ఇప్పుడే అర్థమైంది.
ప్రాణాంతక వ్యాధులైన క్యాన్సరు, అవయవ మార్పిళ్ళు లాంటి వాటికి అయ్యే ఖర్చులను దృష్టిలో పెట్టుకొని ఈ యోచన చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి.
ఎందుకు అబ్బాయిల కంటే అబ్బాయిలు విషయాల్లో గొప్ప అనుకునేవాడిని. అది తప్పని కీర్తి వల్ల తెలుసుకున్నా. నేను చూస్తే అనగానే ఏదో అనుకుని కింద పడేయడమే అనుకుని ట్రైనింగ్కి వెళ్ళాను.
ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే మధ్యంతర బడ్జెట్లో ఈ మేరకు ప్రకటన చేయనున్నట్లు సమాచారం.
కానీ ఆ ట్రైనింగ్కి వెళ్ళకపోయింటే కీర్తి పడ్డ కష్టాలు జీవితాంతం తెలుసుకోలేకపోయేవాడిని.
దీంతో పాటు ఆయుష్మాన్ భారత్ లబ్ధిదారుల సంఖ్యను సైతం 100 కోట్లకు పెంచడానికి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తుందన్నమాట.
పోటీ 15 రోజులు ట్రైనింగ్ తీసుకున్నా. నా వల్ల కాలేదు.
వచ్చే మూడేళ్ళలో కిసాన్ సమ్మాన్ నిధి, భవన నిర్మాణ కార్మికులు, నాన్లో కోల్ మైన్ అంటే కోల్లో పనిచేసే వారు కాకుండా వర్కర్స్ అయితే ఉంటారు కదా, వారందరినీ కూడా, అదేవిధంగా ఆశా వర్కర్ను వీరందరినీ కూడా ఈ ఆరోగ్యశ్రీ అంటే ఇది మనకి ఏదైతే ఆరోగ్య భారత్ ఆరోగ్య బీమా ఇక్కడ ప్రజెంట్ ఆయుష్మాన్ భారత్ అయితే ఉందో ఈ ఆయుష్మాన్ భారత్ పథకంలోకి అయితే తీసుకురాబోతున్నారన్నమాట.
ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు మంచి ట్రైనింగ్. తను ఎన్ని బాధలు అనుభవించుంటుంది. ఇండియాకి ఆటలే చాలా దూరం. మనం అబ్బాయిల్ని ఆటలాడుకుంటే చాలు, ఇంట్లో కూర్చొని చదువుకోండి అంటాం. అలాంటప్పుడు అమ్మాయిలు ఆడుకోవడానికి ఎలా పంపిస్తాం? ఈ ప్రపంచాన్ని తెలిసి ఆడాలనుకున్న అమ్మాయిలకి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళ కళ, లక్ష్యం, గుర్తింపు అన్నింటినీ చంపి పాతేసి కుటుంబం గుర్తింపు నీ జీవితం నీ కలలన్నీ పట్టుకో.
సో ఈ విధంగా 10 లక్షల బీమా అయితే కల్పించబోతుంది కేంద్ర ప్రభుత్వం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.